నమస్తే. ఈవేళ మనం చూడబోయే టాపిక్ ఏంటంటే, మనం కుక్ చేస్తూ ఉన్నాం కదా, ఈ కుక్ చేసేదానికి ఏది బెస్ట్ అయిన వెజల్స్ అన్న దాని గురించి ఒక చిన్న సర్వే అనుకోండి, ఇది మనం డిస్కషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఒక డిస్కషన్ అనమాట. మనం ఏ వెజల్స్లో కుక్ చేస్తే మనకి మంచిది, కొన్ని వెజల్స్లో మంచిది కాదు అన్నది ఏది అనేది చూద్దాం. మనం ఏది మంచిది, ఏ వెజల్లో మంచి కుక్ చేస్తే మంచిది అనే దాంట్లో ఫోర్త్ రేంజ్లో ఉన్నది ఏంటి? Ceramic and granite vessels. Ceramic and granite vessels అంటే దీనిలో కుక్ చేస్తే మంచిది, కానీ ఇది చాలా వెయిట్ ఉంటుంది, పగిలిపోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల మనం ఈ పగిలిపోతుంది కాబట్టి దీన్ని కుక్ చేయడం చాలా కష్టం అన్నమాట. జనరల్గా మనం హోటల్స్లో కూడా, 5 స్టార్ హోటల్స్లో కూడా ఈ పింగాణిలోనే కాఫీ కప్స్, కాఫీ పెట్టుకోవడానికి ఆ బౌల్స్ అవన్నీ కూడా దానిలోనే ఇస్తారు. ఇవి చాలా మంచిది, మన ఇంట్లో కూడా వాడొచ్చు, కాకపోతే జాగ్రత్తగా మనం వాడుకోవాలి. మనకి తెలుసు కదా, పాతకాలం నుంచే కూడా పికిల్స్, ఊరగాయలు పెట్టడానికి మనకి ఈ పింగాణి సెరమిక్ జార్సే పెడతారు మనకి. దానిలో పెట్టేటప్పుడు ఇది అసిడిక్గా ఉంటుంది కదా, ఇది అంత అసిడిక్గా మారుకొని పోవడానికి కోసమని మనం పింగాణి జాడీల్లో పిక్కల్స్ పెట్టేవాళ్ళం. పాతకాలం నుంచే ఇది ఉంది. సో ఏదో కారణంగానే కదా మన పెద్దవాళ్ళు కూడా పెట్టుంటారు అప్పుడు అని మనం అర్థం చేసుకోవాలి ఇంకా. అందువల్ల పింగాణి పాత్ర stays in the fourth place అన్నమాట. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఏది ఉందంటే ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అంటారు. అదేంటండి స్టీల్ విన్నాం కానీ ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అని అంటే అది ఎలా తెలుసుకోవచ్చు చూస్తాము. ఇది ఎలా చేస్తారంటే అయన్, క్రోమియం, నికెల్ ఈ మూడు కలిపిన ఒక కాంబినేషనే ఇది ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అంటారు. దీనిలో క్రోమియం అనేది 14 to 18% ఉంటుందట. ఇది ఆక్సిజన్తో కలిసినప్పుడు క్రోమియం ఆక్సైడ్గా మారుతుందట, which is very good. కాబట్టి మనం పాత్ర కొనేటప్పుడు దానిలో నెంబర్స్ ఉంటాయట, 300, 400 అని. 300 to 400, 316, 320, 350 ఇలా ఉంటాయి. లేకపోతే 400, 420, 450 ఇలా ఉంటాయి. అలా ఉంటే ఆ నెంబర్లు ఆ పాత్ర మీద ఉంటే ఇది వచ్చి food grade stainless steel అంటారట. సో దీన్ని మనం వంటకి యూస్ చేసుకోవచ్చు. ఇది ఏమాత్రం అసిడిక్గా పని చేయదు, ఇది మంచిదే పాత్ర. ఇది యూస్ చేసేటప్పుడు మనకి లెమన్ జ్యూస్ కానీ టొమాటో కానీ ఏదైనా సరే, ఏదైనా అసిడిక్ ఫుడ్ కూడా దానిలో మనం చేసుకున్నా ఏం అంత దాని ఒక పవరే దానికి ఉంటుంది, అంతేకాని దీని పాత్ర వల్ల పాడైపోదు. అదే మనం ఇంకా మనకి ఇది అదే ఇంకా మనకి కోటింగ్ వేసిన వెజల్స్ అన్నీ కూడా మనం కుక్ చేసినప్పుడు కొద్ది రోజుల తర్వాత ఆ కోటింగ్ పోయినప్పుడు మనకి ఏమవుతుంది, మనకి ఆటోమేటిక్గా ఆ కోటింగ్ అనేది దేనిలో పోతాయి, మన ఫుడ్ చేసే ఫుడ్లోనే వస్తాయి. కాబట్టి మనకి అది అంత గుడ్ కాదు. సో మనం ఇప్పుడు చేసుకోవాల్సింది ఏంటి, ఫస్ట్ ఇప్పుడు మనం ఫోర్త్ లెవెల్లో చూసింది సెరామిక్, లేకపోతే మనం ఈ ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ది కొనుక్కొని వాడుకోవాలి. దీనివల్ల బ్యాక్టీరియాస్ ఏం ప్రాబ్లం కాదు, వైరస్ ప్రాబ్లం కాదు, అసిడిక్ ఫుడ్ ఏదైనా మనం దీనిలో చేసుకోవచ్చు. ఓకేనా? సెకండ్ ప్లేస్లో ఉన్నది ఏంటంటే కాస్ట్ ఐరన్ వెజల్ అంటారు. కాస్ట్ ఐరన్ వార్పు ఇరుంబు అంటారు తమిళ్లో. అంటే కాస్ట్ ఐరన్ వెజల్ అని అంటే ఇది ఎలా అంటే 96% ఐరన్ ఉంటుంది, ఒక 4% కార్బన్ కలిపి దీన్ని లిక్విడ్గా చేసి ఏ పాత్ర కావాలో ఏ షేప్ కావాలో ఆ షేప్లో దీన్ని తయారు చేస్తారు. ఇది కాస్ట్ ఐరన్ వెజల్ అంటారు అనమాట. ఇది బెస్ట్ అనమాట. అయన్ వేరేనా అంటే అవునండి, అయన్ వేరే. అయన్ ఏంటంటే ఒక షీట్ లాగా ఉంటుంది, ఆ షీట్ని మడిచి మనకి అయన్ పాత్రలో చేస్తారు. అయన్ పాత్రలు కూడా మంచిదే చాలా. కాకపోతే ఏంటంటే తుప్పు పడుతుంది, జాగ్రత్తగా దాన్ని వాడుకోవాలి మనం. ఇది తుప్పు పట్టదు, ఇది మనకి కాస్ట్ అయన్ వెజల్ అనేది అంత తుప్పు పట్టదు మనకి, చాలా మెయింటెనెన్స్ ఈజీ అనమాట. ఈ ఓన్లీ అయన్ పాత్రకి ఏంటంటే మనకి ఓన్లీ అయన్ పాత్రకి తుప్పు పట్టే గుణం ఉంది ఎక్కువగా. అండ్ ఆల్సో అది చాలా వెయిట్ ఉంటుంది కదా, ఆ వెయిట్ వల్ల అది మోయడం, దానిలో కుకింగ్ చేయడం అన్నీ కొంచెం కష్టం అవుతాయి. కాకపోతే ఏంటంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళంతా కూడా ఈ ఓన్లీ అయన్ పాత్ర కానీ కాస్ట్ అయన్ పాత్రలో కానీ వండుకొని తిన్నప్పుడు మనకి హిమోగ్లోబిన్ కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇలా చూసి మీరు చూస్ చేసుకొని వండుకోవాలి, చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ప్లేస్లో ఉన్నది the best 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 thing ఏంటంటే మట్టి పాత్రలండి. ఇది మన Indian Council of Medical Research కూడా అనౌన్స్ చేసింది. ఏంటంటే మట్టి పాత్రలు చాలా మంచిది అన్నది అందరికీ తెలుసు. కొన్ని తెలియని ఉంటాయి, అవి ఒక్కటి మీకు ఈవేళ మీకు అర్థమవుతుంది. ఈ మట్టి పాత్ర ఏంటంటే మైక్రో పోర్స్ ఉంటాయి దీనిలో, కాబట్టి ఏంటంటే ఇది అండ్ ఇన్సులేషన్ ప్రాపర్టీ కూడా ఉంటుంది. ఇన్సులేషన్ ప్రాపర్టీ అంటే కోల్డ్ అయితే కోల్డ్ని అలా దక్కపెట్టుకుంటుంది, వేడైతే వేడిని అలా దక్కించుకుంటుంది అనమాట. ఈ రెండు ఉన్నందువల్ల దీనికి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది స్టార్టింగ్లో, తర్వాత తర్వాత పట్టదు. సో దానికి మనం బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వాడు చేసిన గంజి పోసి పెట్టి దాన్ని ఒక 2 రోజుల తర్వాత మనం వాడకకి యూస్ చేసినప్పుడు అది దాని పోర్స్ అంతా కూడా కొంచెం క్లోజ్ అయ్యి మనకి నార్మల్గా ఆయిల్ పడుతుంది. ఆయిల్ మంచి ఆయిల్ వాడుకుంటే ఎంత వాడుకున్నా తప్పులేదు కదా. మంచి మంచి ఆయిల్గా వాడుకునేటప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు అది మనకి. అండ్ ఇన్సులేషన్ ప్రాపర్టీ కూడా ఉంటుంది. కాకపోతే మట్టి పాత్రలో చేసేటప్పుడు స్లో అవుతుంది వంట, ఎందుకంటే తొందరగా వేడి అయ్యి లోపల ఫుడ్కి ఆ వేడి వేడి అందడానికి కొంత టైం పడుతుంది అనమాట. అంత టైం తీసుకుంటుంది. ఇది అసిడిక్ ఫుడ్ని దీనిలో కుక్ చేసినా కూడా అసిడిక్ అవ్వదు. ఎందుకంటే మట్టికే ఆల్కలైన్ ప్రాపర్టీ ఉంది కాబట్టి, ఇది ఈ దీనిలో వండే ఫుడ్ అన్నీ కూడా ఆల్కలైన్గా మారుతుందట. ఇవన్నీ చాలామంది రీసెర్చ్లు చేసి చెప్తున్న విషయాలు. ఇప్పుడు మట్టి ఎక్కడి నుంచి మనం తీసుకుంటున్నామో ఆ మట్టిలో ఏదైతే మినరల్స్ ఉన్నాయో ఆ మినరల్స్ మనకి మట్టి పాత్రకు వస్తుంది. మనం వండినప్పుడు న్యాచురల్గా పోరస్ కదా, ఇది మైక్రో పోరస్ కదా, కాబట్టి ఈ మైక్రో మినరల్స్ అన్నీ కూడా ఆ ఫుడ్కి వస్తుందంట. ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ ఇలాంటివన్నీ కూడా మట్టిలో నుంచి ఉన్నవే కదా. సో ఇవన్నీ కూడా మట్టికి వస్తాయి, మనం వండుకునే పాత్రకి వచ్చి వండుకునే ఫుడ్కి వస్తాయట. సో ఇప్పుడు మనకి తెలియని విషయం ఏంటంటే, మట్టి పాత్ర కొనేసామబ్బా, మనం వండుకుంటూ ఉన్నాము, చేసుకుంటూ ఉన్నాం. ఇంకా అది మనం నాకు తెలుసు, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అంతా మట్టి పాత్రలో చేస్తారు. కానీ ఏంటంటే సంవత్సరాలు అది విరిగేదాకా దానిలోనే వండుతారు. ఇంకా తెలియదు, ఆ విషయం తెలియదు. ఏంటంటే మట్టికి ఎంతకాలం గుణం ఉంటుందట అంటే 21 డేస్కి దాని ఒక గుణం ఉంటుందట. దాని లోపల వండి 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 వండినాక 21 డేస్ తర్వాత దాని ఒక పవర్ పోతుంది. అప్పుడు మళ్ళీ కొత్త మట్టి పాన కొనుక్కోవాలి. ఇది ఒక్కటేనండి మనకు తెలియని విషయం. 21 డేస్ అనేది కనీసం 1 మంత్ కన్నా పెట్టుకోండి, అంతేగాని జీవితకాలం అంతా ఒక మట్టి పాత్ర. ఇప్పుడు వచ్చేసినాయి కదా చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ మట్టి పాత్రలు, అవి కొనుక్కొని మట్టిలో కుక్కరు, మట్టిలో ఇది కొనుక్కొని ఎన్ని రోజులైనా వాడుకుంటూ ఉండొచ్చు అనేది రాంగ్ కాన్సెప్ట్ అనమాట. అలా చేయకూడదు. మట్టిలోని ప్రాపర్టీస్ అన్నీ పోతాయి. 21 కుక్ చేశారంటే, మీరు కుక్ చేసినా వాటర్ పోసి పెట్టుకున్నా అంతే, 21 డేస్ లేదు 1 మంత్ అండి మ్యాక్సిమం. ఆ తర్వాత దీన్ని ఏం చేయాలంటే పగలగొట్టమని చెప్పట్లా, దీన్ని వేరే దానికి యూస్ చేసుకోండి. ఏదైనా ఒక చెట్టు పెట్టుకోవడానికో, ఏదైనా పోసి మనం మూత పెట్టుకోవడానికో, అట్లా దేనికైనా యూస్ చేసుకోండి. కానీ వంట కుకింగ్ మాత్రం చేయకూడదు. అందుకే నేనేం చెప్తానంటే అన్నం వండడానికి ఒకటి, ఒక ఫ్రై చేయడానికి, డీప్ ఫ్రై చేయడానికి ఒక మూగడ, ఒక పులుసులు అలాంటివి చేసుకోవడానికి కూడా 2-3 పాత్రలు మట్టిది పెట్టుకొని అది కూడా చాలా కాస్ట్లీకి వెళ్ళకండి. పాతకాలంలో మనకి చేసేవాళ్ళు కదా కుమ్మరోళ్ళు, అలాంటి పాత్రలే చాలు. అలా కొనుక్కొని నెలకు ఒక్కసారి మార్చుకోండి. ఒక 2-3 పాత్రలు చాలు. 2-3 పాత్రలని మనం మట్టిలో మార్చుకుంటూ ఉండొచ్చు. ఎక్కువ కొనేసేసి చాలా కాస్ట్లీ కొనేసేస్తే మనకు కూడా మనసు రాదు కదా దాన్ని వదిలిపెట్టడానికి. అలా వెళ్ళకండి. కుక్కర్లో రైసే మంచిది కాదు అంటుంటే మళ్ళీ మట్టిలో కుక్కర్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. సో ఇవన్నీ మనల్ని టెంప్ట్ చేయడానికే వచ్చినాయి కదా. సో ఇవన్నీ మనం కూడా టెంప్ట్ కాకుండా మన హెల్త్ గురించి మాత్రం ఆలోచించుకోండి. మట్టి పాత్ర అంటే 1 మంత్కి వన్స్ మనం మట్టి పాత్రని కొత్తగా మార్చుకోవాలండి, లేకపోతే దానివల్ల యూస్ లేదు అని రీసెర్చ్లో తెలుస్తున్నాయి అన్నమాట. సో మీరు ఇంకా ఆలోచించుకొని మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని మీరు హ్యాపీగా మీరు కుక్ చేసుకొని హ్యాపీగా హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంది. Thank you for watching.